వనపర్తి జిల్లా మార్చి 2న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వనపర్తి జిల్లా పర్యటనను విజయవంతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు మల్లు రవి, వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, డీఎస్పీ వెంకటేశ్వరరావు ఇతర జిల్లా అధికారులతో కలిసి స్థల పరిశీలన చేశారు. కేడీఆర్ పాలిటెక్నిక్ కళాశాల వెనుక భాగంలో హెలీప్యాడ్ ఏర్పాట్లను, ముందు భాగం నిర్వహించనున్న ప్రజాపాలన ప్రగతిబాట బహిరంగ సభకు చేయాల్సిన ఏర్పాట్లను పరిశీలించారు.
257 crores. List WhatsApp చేయనా సార్ మొత్తం ప్రోగ్రామ్? రైట్.
పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు, అట్లాగే గౌరవ వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, ఇందులో పాల్గొంటున్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు, నాయకులందరూ, media మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మొదటగా మేఘారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి, ఇందులో పాల్గొనబోతున్నటువంటి ఇది మొదటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోతా ఉన్నారు మార్చి 2వ తారీఖున. అంటే ఇది మామూలు విషయం కాదు. సరే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వనపర్తిలో విద్యార్థిగా చదువుతున్న కారణంగా న్యాచురల్గా ఆ అనుబంధం, అవినాభావ సంబంధం ఉంటుంది. సో దాన్ని గౌరవ మేఘారెడ్డి గారు కూడా వారికి గుర్తు చేసి వారితో కూర్చొని మాట్లాడి ఈ 14 మాసాలు మొత్తం కలుపుకుంటే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం సుమారుగా 1000 కోట్లు, ఇప్పటికే 300 కోట్ల రూపాయల పైన ఇవ్వడం జరిగింది. మరో 721 కోట్ల రూపాయలు అంటే విద్యాపరంగా, వైద్యపరంగా, ఆటల పరంగా ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ, దాంతోపాటుగా గౌరవ పార్లమెంటు సభ్యులు కూడా చొరవ తీసుకొని ఈ యొక్క జాబ్ మేళా, అట్లాగే రుణమేళా, అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ అంటే నైపుణ్యాభివృద్ధి, ఇది కూడా పెద్ద ఎత్తున సుమారుగా ఒక 1000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశము, అట్లాగే స్వయం వందలాది మందికి స్వయం ఉపాధి అవకాశాలు, అట్లాగే చాలామందికి ఇవాళ రాష్ట్రంలో ఎన్నో గొప్ప గొప్ప పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వంలో అంటే అన్ని రంగాల్లో కూడా అది అభివృద్ధి రంగమైనా సంక్షేమ రంగమైనా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి కాబట్టి దానికి అవసరమైనటువంటి నిష్ణాతులు రావడానికి కూడా కావాలంటే ఆ యొక్క నైపుణ్యత పెంచుకోవాలి. అది పరిశ్రమలు కావచ్చు, IT కావచ్చు, రకరకాల ఏఐ కావచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో వాటన్నిటి కూడా ఈ ప్రాంత వాసులకు ఒక పెద్ద అవకాశం కల్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి దీన్ని ఏర్పాటు చేస్తుంటే ప్రధానంగా గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, ఎందుకంటే మొదటిసారి శాసనసభ్యులు అయినా కూడా నేను గమనిస్తూ ఉన్నా, నిత్యం తాలూకాలో ఉండి నిత్యం ప్రజలతో ఉంటూ నిత్యం గ్రామాలు తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ వారానికి ఒకసారి హైదరాబాద్కి వచ్చేసి ఒకరోజు వచ్చేసి ఆ ముఖ్యమంత్రి గారి ఆఫీసు, మంత్రుల ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఇంత పెద్ద ఎత్తున మంత్రులు తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వనపర్తి వాసుల తరపున అట్లాగే పాలమూరు జిల్లా తరపున కూడా మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి ఈ జిల్లా ప్రజల తరపున అభినందన తెలియజేస్తున్నాను. అట్లే డాక్టర్ చేసే కార్యక్రమం చేయడం మనం చేసుకుంటూ 2వ తారీఖున, మార్చి 2వ తారీఖున, అంటే కేవలం 3-4 రోజులే ఉంది, ఈ వనపర్తిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జరిపేటువంటి ఈ మీటింగ్లో పెద్ద ఎత్తున అందరూ పాల్గొని దీని యొక్క బాధ్యతను సక్సెస్ చేయాలని చెప్పని, అట్లాగే నిరుద్యోగ యువత కావచ్చు, అట్లాగే అన్ఎంప్లాయిడ్ యూత్ కావచ్చు, దీనిలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క బెనిఫిట్స్ అనేది అందుకునే ప్రయత్నం చేయాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much.
Nallamala పులిబిడ్డ, వనపర్తితో ఎంతో సంబంధం ఉన్న శ్రీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు 2 తారీఖు రోజు వనపర్తికి వస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వనపర్తికి వస్తున్నారు. ఆ రోజు ప్రజాపాలనలో భాగంగా మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వనపర్తిలో ఆయన పుట్టి పెరిగింది కొండారెడ్డిపల్లి, అచ్చంపేట నియోజకవర్గమైన, దాంతోపాటు ఇక్కడ కొడంగల్ ఎమ్మెల్యే గెలిచి కొడంగల్ ఎమ్మెల్యే ఉన్న వనపర్తి ఇక్కడ చదువుకున్నాడు కాబట్టి, వనపర్తితో అనుబంధం ఉంది కాబట్టి వనపర్తిని గుండెలో పెట్టి చూసుకుంటాం.
कम करना, कम करना, कम।
వనపర్తికి వేరే నియోజకవర్గానికి పర్యటించినట్టు కాకుండా వనపర్తి నియోజకవర్గానికి పోతే ప్రత్యేకంగా ఒక బ్రాండ్ గుర్తింపు వనపర్తిలో ఒక ముఖ్యమంత్రి గారు గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతోన దాదాపు ఇప్పటి వరకు వనపర్తి నియోజకవర్గంలో ఈ 14 నెలల కాలంలో పార్లమెంట్ ఎలక్షన్స్ అవన్నీ పోయిన తర్వాత 397 కోట్లు అభివృద్ధి కార్యక్రమానికి డబ్బులు ఇచ్చున్నాడు. రేపు 2 తారీఖు నాడు ఇక్కడ మార్చి 2 తారీఖు నాడు దాదాపు మన వనపర్తి నియోజకవర్గంలో వనపర్తికి సంబంధించి 721 కోట్లకు ఇప్పటి వరకు జీవోలు రెడీ ఉన్నాయి. ఆ 721 కోట్లకు సంబంధించి ఫౌండేషన్ అయిపోతున్నారు.
దానికి శంకుస్థాపన చేయబోతున్నారు.
Welcome to the world of Press On.
దాంతో 721 కోట్లకు సంబంధించిన ఫౌండేషన్ లేబోతున్నారు. దానిలో ముఖ్యంగా వనపర్తిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కు ఆయనకు చాలా అనుబంధం ఉంది కాబట్టి అన్న ఆ టెంపుల్ కొంచెం డెవలప్ చేయాలంటే 1 crore ఇచ్చినాడు ఎస్డిఎఫ్ నుంచి. దాంతోపాటు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ 502 బెడెడ్ హాస్పిటల్, దానికి కూడా 257 కోట్లతో దానికి కూడా ఫౌండేషన్ వేయబోతున్నాం. యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఎస్సీ ఎస్టీ అందరికి సంబంధించిన ఒక కాంపౌండ్లో ఆ రేంజ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కట్టబోయే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్కు 200 కోట్లతోన, దాంతోపాటు సీఎం గారు చదువుకున్న స్కూల్ అండ్ కాలేజ్ దానికి కూడా ఒక 60 కోట్లతోన జీవో వేయబోతున్నాం, జీవో ఇచ్చి దానికి ఫౌండేషన్ వేయబోతున్నాం. వనపర్తి నియోజకవర్గంలో అంతకుముందు గడిచిన ఎలక్షన్లో ఒక జీవో లేకుండా IT tower foundation వేసి ఉన్నారు. దాని ప్లేస్లో కొత్తగా జీవో వచ్చింది, అక్కడ 22 కోట్లతోన అది కూడా మనం ఫౌండేషన్ వేయబోతున్నాం. వనపర్తిలో కోర్టు కాంప్లెక్స్, అన్ని కోర్టులకు సంబంధించిన కోర్టు కాంప్లెక్స్ సంబంధించి 81 కోటి దానికి సంబంధించిన వేయబోతున్నాం. పెబ్బేరులో చాలా ఇబ్బంది ఉంది, హైవే పక్కన పెద్ద పట్టణం అది, మున్సిపల్ ఉంది, ఇక్కడ 30 బెడెడ్ హాస్పిటల్ అది కూడా 10 కోట్లతో ఫౌండేషన్ వేయబోతున్నాం. దాంతోపాటు రాజనగరం నుంచి పెద్దమందడి ఆ రోడ్డు చాలా రోజుల నుంచి ఇబ్బంది ఉంది. సో అది టెక్నికల్ ప్రాబ్లంతో ఆర్ఎన్బికి పంపిస్తే అది అక్కడ ఆర్ఎన్బిలో లేదు, ఇక్కడ పంచాయతీరాజ్ లేకపోతే మళ్ళీ రిటర్న్ పంచాయతీరాజ్లో తీసుకొచ్చి మొన్న సీఎం గారికి చెప్తే దానికి ఇమీడియట్గా 40 crores GO ఇచ్చినారు పంచాయతీరాజ్లో, అది కూడా ఫౌండేషన్ వేయబోతున్నాం. మిగిలిన ఒక సిఆర్ఆర్ గ్రాంట్స్ కింద పంచాయతీరాజ్ రోడ్కు సంబంధించిన ఒక 40 కోట్ల జీవో వచ్చింది, దాన్ని కూడా వేయబోతున్నాం. ఎస్టీ హ్యాబిటేషన్స్ వనపర్తిలో అదొక 10 కోట్లతోన, దాంతోపాటు ఇవన్నీ 721 కోట్లతోన అది చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికే 377 కోట్లు విత్ జీవోస్తో సహా పెట్టుకున్న మొత్తం పేపర్స్. కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు, కడుపులో కత్తెలు పెట్టుకొని గిలగిల గిలగిల కొట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ.